దేవుని సన్నిధికి వచ్చే విషయంలో ఆలస్యం చేస్తున్నాము, మనసు మార్చుకునే విషయంలో ఆలస్యం చేస్తున్నాము, రక్షణ పొందే విషయంలో ఆలస్యం చేస్తున్నాము, అభిషేకము పొందుకునే విషయంలో ఆలస్యం చేస్తున్నాము, దేవుని వాక్యానుసారంగా నడిపించబడే విషయంలో ఆలస్యము చేస్తున్నాము, దేవుని పరిచర్యలో ఆలస్యము చేస్తున్నాము, నడిపింపు విషయంలో ఆలస్యము చేస్తున్నాము. దేవుని బిడ్డలారా, దేవునికి ఇష్టలుగా మార్చబడుటకు, దేవునికి నచ్చినట్లుగా జీవించుటకు మనం ఆలస్యము చేస్తున్నాం. ఎందుకంటే దేవుని బిడ్డలారా, మనం ఆలస్యము చేస్తున్నాం ఎందుకంటే ఆయన ఇంకా అప్పుడే రాడు, ఇంకా చాలా టైం ఉంది. ఇంకెంత టైం ఉంది? అపోస్తులు ఏమన్నారు? ఇక కాలము బహు కొంచెం కాలమే, కొద్ది కాలమే ఉంది, ఇక వచ్చుతున్న వాడికి ఆలస్యము చేయక.
వచ్చుచున్నవాడు ఆలస్యము చేయక.
ప్రకటన గ్రంథములో లవోదిక సంఘములో దేవుని బిడ్డలారా, ఆయన ఒక్క అడుగు దూరములోనే ఉన్నాడట, డోరు కొడుతున్నాడంట. ఎవడైనా నా స్వరముని విని తలుపు తీసిన ఎడల నేను వారి యొద్దకు వచ్చేదని అంటున్నాడు. దేవుని బిడ్డలారా, ఒక్క అడుగు దూరములోనే ఆయన ఉన్నాడు. ఇన్ని ప్రత్యక్షతలు, ఇన్ని ఉపదేశములు మనం వింటున్నప్పటికీ కూడా ఇంకా ఆలస్యం. ఏమమ్మా రక్షణ పొందలేదంటే ఇంకా టైం ఉంది అన్నయ్య.
బాప్తిసం.
ఏమమ్మా బాప్టిజం పొందలేదు అన్నయ్య, ఆడపిల్లలందరికీ పెళ్ళిళ్ళు చేయాలా, అప్పుడు నా భారం వదిలిపోద్ది, అప్పుడు తీసుకుంటా, అప్పుడు ఉంటావు ఊడిపోతావు. స్తోత్రం. సమయం వాయిదాలేస్తూ ఉంటాం, అన్నిటికీ వాయిదాలేస్తూ ఉంటాం. రేపు ప్రభు కూడా వాయిదా వేస్తాడు నీ విషయంలో. బిడ్డ నాకు కూడా ఇంకా టైం ఉంది, నువ్వు అటు వెళ్ళి రాబో అంటాడు అంతే. ఈ రూట్ కాదు ఆ రూట్ అంటాడు. చూడండి దేవుని బిడ్డలు, బైబిల్లో చాలా ఆలస్యం చేయు ప్రజలు కనబడుతున్నారు. ఏమండి, ఆలస్యంగా వచ్చాడంట ఏశావు, ఒక్క ఆశీర్వాదం కూడా మిగలలేదు. స్తోత్రం, హల్లెలూయా. ఆలస్యం. దేవుని బిడ్డలు ఒకసారి ఆలోచించండి. మనము వ్యక్తిగత జీవితములో, మన ఆత్మీయ జీవితంలో ఇంతవరకు మనం ఎలాగ ఉపదేశము వింటిమో, ఎలాగ మనం వింటిమో వాటిని గైకొనుచు, ఏమండి, జాగరూకుడవై ఉండని ఎడల నేను త్వరగా వచ్చుచున్నా, దొంగ వలె వచ్చుచున్నాను అంటున్నా. దేవుని బిడ్డలు, మనం పొందుకున్న ఆత్మీయ అనుభవాలు కాపాడుకుందుముగాక. మనం పొందుకున్న ఆత్మీయ స్వభావాలు కాపాడుకుని మెలకువ కలిగి ఉందుముగాక. నువ్వు రక్షణ పొందిన ప్రారంభం నుంచి ఈ రోజు వరకు నువ్వు పొందుకున్న ఆత్మీయ అనుభవాలు, నువ్వు పొందుకున్న ఉపదేశము, నువ్వు